Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, career wise and relationship wise విడివిడిగా చూద్దాము. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అయి ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, because మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. So first in general, like career wise in general మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారని చూద్దాం. దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి. And me present energy, page of pentacles. Okay, first of all me present energy page అంటే మీరు ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అంటే చిన్నపిల్లలాగా పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి నేర్చుకుంటారు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది, లైక్ కెరియర్ వైజ్ కానీ గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. And nine of swords, queen of wands and two of swords. First career wise చూద్దాం, దాని తర్వాత ఇన్ జనరల్ చూద్దాం. The tower, eight of wands and eight of swords. ఎవరైతే కెరియర్ రిలేటెడ్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీరు మీ ప్యాషన్ మీద చాలా రోజుల నుంచి ఫోకస్ చేస్తున్నారు, బట్ మీకు సరైన రిజల్ట్ రావట్లేదు, లేదా మీరు అనుకున్న శాలరీ ఆర్ మనీ సంపాదించడం లేదు అని ఖచ్చితంగా ఈ కెరియర్లో ఉండాలా, లేదా నేను వేరే జాబ్ చూసుకోవాలా, లేదా వేరే కెరియర్ని చూస్ చేసుకోవాలా అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఇందులో మీకు సక్సెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. సో మీరు ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. మీరు దీనికి సంబంధించి త్వరలో ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు, because eight of wands. Yes, మీకు స్టక్ అయినట్టు కనిపిస్తుంది మీ కెరియర్ అంతా, బట్ మీరు ఫీల్ అయ్యే విధానం అది. Because మీరు మీ మైండ్లో ఒక స్టోరీ క్రియేట్ చేసుకుని నా కెరియర్లో గ్రోత్ ఉండట్లేదు, నా కెరియర్లో గ్రోత్ ఉండట్లేదు అంటే అదే రియాలిటీ అవుతుంది. So first eight of swords energy నుంచి మీరు బయటికి రండి, because ఇవన్నీ మీ థాట్స్. సో ఫస్ట్ మీరు దీని నుంచి బయటికి రాగలిగితేనే రియాలిటీ అన్నది ఏంటని చూడగలరు. Because eight of wands కూడా ఉంది. అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఏదైతే స్టక్లో ఉందో కెరియర్ కానీ, లేదా జాబ్ కానీ, మనీ కానీ, ఇక్కడ నుంచి కొంచెం మీకు పాజిటివ్గా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. బట్ దానికి మీరు ఫస్ట్ 8 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. అండ్ ఓకే, ఎవరికైనా సరే మీరు ఎంతో కాలం నుంచి కష్టపడుతున్నారు, బట్ సడన్గా మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది, what next అని ఆలోచిస్తున్న వాళ్ళకి కూడా గుడ్ న్యూస్. మీరు వెరీ సూన్ త్వరలో మీరు మళ్ళీ రీస్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కొత్తగా మీరు జాబ్ కానీ బిజినెస్ కానీ చేసే అవకాశం కనిపిస్తుంది. అండ్ 2 ఆఫ్ సోర్డ్స్, చాలామంది ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. బట్ ఇక్కడ మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే మీకు ప్యాషన్ ఉందో దాన్ని గివ్ అప్ ఇవ్వద్దు. మీ 100% మీరు ఇవ్వండి. వెరీ సూన్ మీరు ఒక మంచి ఇంప్రూవ్మెంట్ అయితే చూస్తారు మీ career wise. And over thinking చేయొద్దు. ఎస్పెషల్లీ మీరు ఓవర్ థింకింగ్ చేస్తూ అదే ఆలోచిస్తూ నెగిటివ్గా ఉంటే ఖచ్చితంగా నెగిటివ్ సిచ్యువేషన్స్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. అగైన్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, మీ హెల్త్ మీద ఫోకస్ చేయండి, మీ ఫిట్నెస్ మీద ఫోకస్ చేయండి, మీ మెంటల్ హెల్త్ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ అన్నవి వస్తాయి. అండ్ 2 ఆఫ్ సోర్డ్స్, ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. Because తీసేసుకున్న తర్వాత మనం ఏం చేయలేం. సో తీసుకునే ముందే ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరికైతే కెరియర్ స్టక్ అయిపోయి ఉందో లేదా జాబ్ దొరకట్లేదని ఫీల్ అవుతూ ఉంటారో వెరీ సూన్ మీకైతే ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. మీ కెరియర్ వైజ్ మీరు ముందుకు వెళ్తారు. ఒకవేళ న్యూ జాబ్ కోసం ఎవరైతే ట్రై చేస్తారో వాళ్ళకి న్యూ జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీకు ఎక్కడైనా సరే ఒక బ్లాక్ కనిపిస్తుంది, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని మీకు అనిపించినా మీరు గివ్ అప్ ఇవ్వద్దు. మీరు గివ్ అప్ ఇవ్వకుండా ఉంటేనే మీరు ఆ నెక్స్ట్ ఆపర్చునిటీ అన్నది అందుకోగలరు. ఓకే, మీరు ఎక్కడైనా స్టక్ అయితే ఉండిపోతే చాలా కష్టం, because ఆ ఎనర్జీనే మీరు అట్రాక్ట్ చేస్తారు. సో మన థాట్స్ ఎలా ఉన్నాయో మనం అలాంటి సిచ్యువేషన్స్ని మన లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తాం. అండ్ the lovers అంటే ఆప్షన్స్, కెరియర్ వైజ్ మీకు ఆప్షన్స్ అయితే ఉండబోతున్నాయి. సో అగైన్ మీకున్న ఆప్షన్స్లో అన్నీ టెంప్టింగ్గానే కనిపించవచ్చు, బట్ మీకు ఏది మంచిగా అనిపిస్తుందో, మీకు ఏది ఫ్యూచర్కి ఉపయోగపడుతుందో అలాంటి కెరియర్ ఆప్షన్ని చూస్ చేసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో కెరియర్ రిలేటెడ్ అయితే చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయి, బట్ ఈ ఇష్యూస్ నుంచి అయితే బయటపడతారు. అదే మీకు ఇక్కడ గుడ్ న్యూస్. ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది, న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. బట్ దానికి మీరు చేయవలసిన ప్రయత్నం వల్ల ఓవర్ థింకింగ్ నుంచి బయటపడాలి, స్టక్ ఎనర్జీ నుంచి బయటపడాలి. డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. నెక్స్ట్ రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారో చూద్దాం.
And the Queen of Pentacles. Wow, relationship అయితే చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎఫర్ట్స్ పెట్టట్లేదు రిలేషన్షిప్లో, లేదా మీ పర్సన్ సరైన ఎఫర్ట్ పెట్టట్లేదు, నేనే పెడుతున్నాను అని అనుకుంటారో, ఖచ్చితంగా మీరు ఇద్దరు ఎఫర్ట్స్ అయితే పెడతారు. ఇద్దరు రిలేషన్షిప్ కోసం ఏం చేయాలి అన్నదైతే ఖచ్చితంగా ఆలోచిస్తారు. Because ace of pentacles, ఒక స్టెబిలిటీ కావాలి, రిలేషన్షిప్ ఒక లేబుల్ కావాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. లైక్ మ్యారేజ్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, దానికి ప్లాన్ చేసుకోవడం, లేదా ఫ్యామిలీస్ చెప్పాలని ఒక ఇంటెన్షన్తో ఉండడం. బట్ ఇదంతా పాజిటివే. ఖచ్చితంగా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ఒక లేబుల్ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అని కనిపిస్తుంది. Are Aquarius air sign అయి ఉండొచ్చు. అండ్ వచ్చే చేంజెస్ ఏంటంటే Two of Pentacles, the Star and Nine of Cups. So maybe ఇప్పటి వరకు ఈ రిలేషన్షిప్ అనేది జగులవుతూ ఉంది, లేదా మీరు ఇద్దరు జగులవుతూ ఉన్నారు, ఒక స్టెబిలిటీ అనేది లేదు. బట్ ఇప్పటి నుంచి మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు రిలేషన్షిప్ని గట్టిగా కావాలి అనుకుంటున్నారు. Because the Star with Nine of Cups. So wish fulfillment cards. So ఎవరైనా లైక్ మీ ఇద్దరిలో ఎవరికైనా సరే ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఉన్నా హీల్ అవ్వడానికి ఇది రైట్ టైం. ఖచ్చితంగా మీరు ఒకవేళ హీల్ అవ్వాలి అనుకుంటే హీల్ అవ్వచ్చు. Because star card అనేది హీలింగ్ సంబంధించిన విషయం. అలాగే మీ రిలేషన్షిప్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ మీరు కావాలి అనుకుంటున్నారో, లైక్ మేము తర్వాత ఇలా ఉండాలనుకుంటున్నాము కొన్ని ఇయర్స్ తర్వాత, అవన్నీ ఫుల్ఫిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And Six of Pentacles, Wheel of Fortune and King of Wands. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ రిలేషన్షిప్లో. ఇన్ పాస్ట్లో, అంటే పాస్ట్లో మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి మీ పర్సన్ మేబీ తక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు ఇద్దరు ఈక్వల్గా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే సందర్భాలు అయితే నాకు కనిపిస్తున్నాయి నియర్ ఫ్యూచర్లో. అండ్ మీరిద్దరు కూడా ఒక మంచి టైం కోసం వెయిట్ చేసి మీ రిలేషన్షిప్ గురించి మిగతా వాళ్ళకి చెప్పడం కానీ, లేదా ఎంగేజ్మెంట్ గురించి ప్లాన్ చేసుకోవడం కానీ చేయడం అయితే జరుగుతుంది. Because Wheel of Fortune. But ఇద్దరు ఇక్కడ నాకు చాలా బ్యాలెన్స్డ్గా కనిపిస్తున్నారు. ఏది చేసినా ఇద్దరు ఒకరికొకరు డిస్కస్ చేసుకుని చేయాలని ఒక ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది. అలాగే మీరిద్దరు కూడా మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ హెల్ప్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. ఆ పర్సనే మన మ్యారేజ్ అయ్యేలా చేస్తారు, లేదా మన రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలా చేస్తారు అనేది మీరు థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక పర్సన్ హెల్ప్ తీసుకోవాలి మీ రిలేషన్షిప్లో అయితే అని మీరు గట్టిగా కోరుకుంటున్నారు. అది మీ ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. బట్ ఒక పర్సన్ హెల్ప్ అయితే మీరు కావాలి అనుకుంటే అది ఖచ్చితంగా వాళ్ళు మీకు ఇస్తారు. ఒకవేళ ఎవరైనా హెల్ప్ కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అడగాలి అనుకుంటే ఎస్, అది మీరు చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. And King of Wands.
కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ప్యాషన్ ఉంది, రిలేషన్షిప్ కావాలని ఒక ఇంట్రెస్ట్ ఉంది, అండ్ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. వెరీ వెరీ పాజిటివ్ చేంజెస్. అంటే పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఇద్దరు జగులవుతూ ఉన్నారు, అంటే ఒకరు ఎఫర్ట్స్ పెడితే ఒకరు పెట్టారు, అలాంటి సందర్భాలన్నీ ఇకపై చాలా తక్కువగా కనిపిస్తాయి. Because ఇక్కడ బ్యాలెన్స్ కనిపిస్తుంది. అట్ the same time వేరే పర్సన్ హెల్ప్ తీసుకుని మీ మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా సరే ఆ పర్సన్ ఇద్దరికి సంబంధించిన పర్సన్ వల్ల మీకు ఇష్యూస్ వచ్చే అవకాశం లేదు. అదే థర్డ్ పార్టీ ఏదో ఒక వ్యక్తికి సంబంధించిన పర్సన్ అయితే ఖచ్చితంగా ఇష్యూస్ వస్తాయి. బట్ ఈ పర్సన్ అన్నవారు ఖచ్చితంగా ఇద్దరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీ ఇద్దరి మధ్య ఈ పర్సన్ వల్ల, ప్రత్యేకంగా ఈ థర్డ్ పర్సన్ వల్ల ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే పెద్దగా కనిపించడం లేదు. అండ్ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేస్తారు. Because two of pentacles balance చేయగలుగుతారు. అండ్ ఒకవేళ సిచ్యువేషన్స్ మీకు రైట్ now అంత ఫేవరబుల్గా లేకపోయినా మీరు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ టైం వచ్చేదాకా మీరు పేషెన్సీగా వెయిట్ చేయగలుగుతారు. అది కీ పాయింట్. ఎప్పుడైనా సరే మనకి సిచ్యువేషన్ కరెక్ట్గా లేనప్పుడు కూడా మనం అగ్రెసివ్ స్టెప్స్ తీసుకుంటే మొదటికే మోసం వస్తుంది. సో మీరు అవన్నీ పడున్నారు కాబట్టి నెక్స్ట్ చాలా పేషెన్సీతో ఉండాలి, చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకోవాలి అని అయితే ఇద్దరు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ మీ రిలేషన్షిప్ని ఒక నెక్స్ట్ లెవెల్కి మేజర్ అప్గ్రేడ్కి తీసుకురావాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం. పాజిటివ్ చేంజెస్ అయితే చాలా కనిపిస్తున్నాయి. Good news. Four of pentacles చూసారా, Four of Pentacles, Ten of Pentacles and Sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీస్ ఒప్పుకునే అవకాశం కనిపిస్తుంది. ఇది గుడ్ న్యూసే. అండ్ ఇక్కడ ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో మీ పేరెంట్స్ ఒప్పుకుంటారు. And Eight of Pentacles again మీ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి, ఫ్యామిలీస్ ఒప్పుకోవాలి, ఇలా మీరు చాలా ప్లానింగ్ అయితే పెట్టుకున్నారు. ఖచ్చితంగా పాజిటివ్ అవుట్కమ్, ఒక న్యూ స్టార్ట్, ఒక పాజిటివ్ అవుట్కమ్. చూడండి, Four of Wands celebration. So me relationship wise మాత్రం చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. కెరియర్ వైజ్ కన్నా రిలేషన్షిప్ వైజ్ చాలా పాజిటివ్, ఒక మేజర్ అప్గ్రేడ్, ఎస్పెషల్లీ ఫ్యామిలీస్ ఒప్పుకునే సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. సో మీరు ఒప్పుకునేలా చేస్తారు, ఇద్దరు గివ్ అప్ ఇవ్వరు ఖచ్చితంగా. చాలా చాలా పాజిటివ్ రీడింగ్ రిలేషన్షిప్ ప్రకారం. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం. Under the deck Seven of Swords. So మీరు ఎవరైనా ట్రస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ట్రస్ట్ చేయండి. Because seven of swords అంటే స్నేకీ ఎనర్జీ. మీతో మంచిగా మాట్లాడుతూ ఉండొచ్చు, బట్ వాళ్ళు మీ వెనకాల చాలా చెడుగా మాట్లాడతారు. సో అందరినీ బిలీవ్ చేయకండి గుడ్డిగా. అట్ the same time మీరు ఏదైనా సరే ఎవరి దగ్గరైనా హైడ్ చేస్తున్నా లేదా షార్ట్ కట్లో సక్సెస్ సాధించాలి అనుకుంటున్నా అలాంటివి చేయొద్దు. బీ హానెస్ట్, మీ వర్క్ మీరు చేయండి, హానెస్టీగా ఉండండి. And Nine of Wands, Ten of Wands and Ace of Swords. So మీకు రైట్ now కొన్ని విషయాల్లో చాలా ఫియర్స్ ఉంటే, ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు బట్ మీకు చాలా ఫియర్స్ ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా డిస్కస్ చేయండి మీ ప్రాబ్లమ్ని. అండ్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో లేదా ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఫ్యూచర్లో కొన్ని అబ్స్టకల్స్ కనిపిస్తున్నాయి, బట్ అలాగని గివ్ అప్ ఇవ్వద్దు. అక్కడ యూనివర్స్ అదే మెసేజ్ ఇస్తుంది. అండ్ 10 ఆఫ్ వాండ్స్, మీరు ఎంతవరకు తీసుకోగలరో ప్రెషర్ అంతవరకే తీసుకోండి. ఓవర్ బర్డెన్ అస్సలు తీసుకోవద్దు. ఓవర్ బర్డెన్ తీసుకోవడం వల్ల మీరు చాలా ప్రెషర్ ఫీల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. And ace of swords, ace of swords అంటే mental clarity and truth coming out. మీ జీవితంలో కొన్ని సిచ్యువేషన్ సంబంధించి నిజాలైతే బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఒక మెంటల్ క్లారిటీ కనిపిస్తుంది. మీ లైఫ్ గురించి నెక్స్ట్ ఏం చేయాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఇలాంటి క్లారిటీ అంతా మీకు రాబోతుంది. బట్ ట్రస్ట్ చేసేటప్పుడు ఎవరినన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ట్రస్ట్ చేయండి. అలాగే మీ సీక్రెట్స్ అన్ని ఎవరికి రివీల్ చేయొద్దు. ఓకే, because వాళ్ళు ఇప్పుడు మీ మనిషి అనిపించుకున్న ఫ్యూచర్లో ఏమైనా గొడవలు వచ్చినప్పుడు అవి మీకు ఆపోజిట్గా ఉపయోగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.